హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ vlog వచ్చేసి ఏంటంటే, నేను ఆల్రెడీ మీకు వండర్లాకి వెళ్ళామని చెప్పేసి షేర్ చేశాను కదా హైదరాబాద్లో సెకండ్ డే. ఇంకా ఆ రోజు vlog continuation అండి ఇది. మేము వండర్లా తర్వాత కోటి బజార్కి అయితే వెళ్తున్నామండి. జస్ట్ స్ట్రీట్ షాపింగ్ చేయొచ్చు, సరదాగా ఎలా ఉందో చూడొచ్చు అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో అయితే టీ తాగేవాళ్ళు టీ తాగారండి, నేనైతే జ్యూస్ తాగాను. అంటే పొద్దున్నుంచి ఇంకా ఆడి ఆడి ఉన్నాం కదండి వండర్లాలో, ఇంకా అలసిపోయి జ్యూస్ అయితే తాగాము. తర్వాత మళ్ళీ కారు ఎక్కేసి కాసేపు ప్రయాణం చేసి ఇదిగోండి కోటి వచ్చామండి చూద్దామని చెప్పేసి. ఇంకా రాగానే నాకైతే ఇక్కడ కుల్ఫీ బండి కనిపించిందండి. ఇది ట్వంటీ రూపీస్ కుల్ఫీ ఒకటి. రాజమండ్రిలో ఈ ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ కుల్ఫీలు కరువైపోయాయండి. టెన్ రూపీస్కి ఏవో దొరుకుతున్నాయి కానీ పిచ్చి టేస్ట్లో ఉంటున్నాయి అనమాట, బాగోట్లేదు. ఇవి కోవా ఫ్లేవర్ వస్తాయి ఈ కుల్ఫీలు. ఇప్పుడు నేను తిన్నదైతే టేస్ట్ బాగుంది. సో ఇంకా అలా ఎంటర్ అవుతున్నాము. చున్నీలు, డ్రెస్సులు, ప్యాంట్లు కొన్ని అయితే తక్కువ ప్రైస్కి భలే దొరుకుతున్నాయండి. అంటే ఇక్కడ బజార్లో కంపేర్ చేస్తే అక్కడ కొన్ని కొన్ని తక్కువ రేట్లు ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే ఎక్కువ రేట్లలో కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అత్తయ్య గారు అయితే ఇంత జర్నీ చేయాలి కదా అని చెప్పేసి శారీస్ అవి బాగా ఇబ్బంది అయిపోతున్నాయని ఒక టూ త్రీ టాప్స్ తీసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడ షాప్లో ఆగారనమాట. ఏ టాప్స్ కంఫర్టబుల్గా ఉంటాయి, ఏవి బాగున్నాయి అని చెప్పేసి వీళ్ళైతే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా రకాల టాప్స్ అయితే ఉన్నాయండి. బట్ ప్రతి షాప్ ముందు కూడా టాప్ వన్ ఫిఫ్టీ అని పెట్టేస్తున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం six hundred, thousand, twelve hundred అలా వాళ్ళకి నచ్చిన రేట్లు ఉన్నాయన్నమాట. వన్ ఫిఫ్టీ టాప్స్ కొన్నే చూపిస్తున్నారు. ఎవరివైనా సరే అంతే కదండి బిజినెస్ మైండ్స్. ఇంకా కొన్ని టాప్స్ అయితే అత్తయ్య గారు ఒక మూడో ఎన్నో తీసుకున్నారు. ఇక్కడ వాచెస్ కనిపించాయండి. హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తాను అని చెప్పారు. అంటే వన్ ఫిఫ్టీ చెప్తే హండ్రెడ్కి ఇమ్మని చెప్పి అడిగాను. సరే ఇస్తానని చెప్పి అన్నారు. కాకపోతే చూశాను కానీ బెల్ట్ అసలు బాగాలేదండి. బెల్ట్ కాదు, డైల్ అసలు బాగాలేదండి. అసలు పెట్టుకుని యూజ్ అండ్ త్రో లాగా వన్ డేను అంతా పెట్టుకుని పడేయాలి అలా ఉందన్నమాట. సర్లే అని చెప్పేసి తీసుకోలేదండి ఇంకా మేమైతే. ఇంకా ఇదిగోండి అత్తయ్య గారు అయితే ఒక రెండు మూడు షాప్స్ అయితే తిరిగారండి, ఆవిడకి సెట్ అయ్యేలా చూసుకోవడం కోసం అని చెప్పి. అంటే డ్రెస్సెస్ వేసుకోరు కదా ఎక్కువగా, శారీసే కట్టుకుంటారు కదా. బట్ ఇలా జర్నీస్ చేసినప్పుడు డ్రెస్సెస్ అయితే కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి కదా ఎవరికైనా సరే. అందుకనేసి కొంచెం చూసుకుని అయితే అన్ని నీట్గా సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకున్నారు. నిన్న జూ పార్క్ వెళ్ళాం కదండి, అక్కడ మా శ్రీయాంశి పాప చెప్పులు వదిలేసిందండి అక్కడ రెస్టారెంట్లో. కార్ ఎక్కేసింది, మాతో పాటు వచ్చేసి మేము చూసుకోలేదనమాట. అక్కడ పక్కన ఇప్పేసి వదిలేసింది. ఒక చోట వెయిట్ చూసుకుంది అనమాట. వెయిట్ దగ్గర ఇంక ఇప్పేసి వచ్చేసింది. సర్లే ఇంకెవరో చేత్తో తెస్తున్నారు అనుకున్నానో లేదంటే అదే తెచ్చేసుకుంటుంది అనుకున్నానో, నేను కూడా ఎలా చూసుకోలేదో చూసుకోలేదండి. సో వాళ్ళ డాడీ అయితే వెయిట్ చూపిస్తున్నారు, ఆయన చూడలేదు, తీసుకొచ్చేసారనమాట. ఇంక చెప్పులు లేవు, మర్చిపోయాము. ఇంక వెనక్కి ఏం వెళ్తాం వాటి కోసం అని చెప్పేసి వెళ్ళలేదు. ఇక్కడ కోటీలో అయితే ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి చూశాను. ఇక్కడ కూడా రేట్లు ఏమంత తక్కువగా ఏమీ లేవండి, ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు మా శ్రీయాంశి పాప వేసుకున్న ఈ షూస్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక్కడ ఇది వరకు మా డాడీ హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మాకు చెప్పులు తీసుకొచ్చేవారు. One twenty rupees, hundred rupees, one fifty rupees అలా మంచి మంచి మోడల్స్ తీసుకొచ్చారు అనమాట. అంటే అన్ని సా ఒక నాలుగైదు సార్లు తీసుకొచ్చి ఉంటారు మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడు.
సో నేను అలా దొరుకుతాయేమో పిల్లలకి, చిన్నపిల్లలే కదా అనుకున్నాను. బట్ టూ ఫిఫ్టీ రూపీస్ అంట దాని చెప్పులు. మా ఆశ్రిత్ అయితే చాలా ఏడ్చేసాడండి, వాడికి కావాలి చెప్పులు అనేసి. బట్ నీకు రెండు జతలు ఉన్నాయి కదా చెప్పులు, ఇప్పుడు ఎందుకని తిట్టాను వాడిని. సో ఇక్కడైతే మేము ఇంకా లంచ్ డిన్నర్ చేద్దామని చెప్పేసి ఒక రెస్టారెంట్ దగ్గర, అంటే కోటికి వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి ఇది. మళ్ళీ ఇక్కడి నుంచి ఏమైనా ఎక్కి వేరే చోట ఎందుకని దగ్గరలో ఉన్న దానికైతే వచ్చేసామండి. వచ్చేసి ఇంకా నేనైతే ఏం ఆర్డర్ ఇవ్వలేదు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, నేను కూడా అదే తినేసాను అనమాట. అత్తయ్య గారు ఒక్కరే కర్డ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నారండి, మిగతా వాళ్ళు అయితే బిర్యానీ ఆర్డర్ చేసుకున్నారు. మేమైతే వెజ్ వెజ్జే తింటాం కదండి, ఇంకా వెజ్లో ఏం రకాలు ఉంటాయి చెప్పండి, నాలుగైదు రకాలు ఉంటాయి, వాటిల్లోనే ఆర్డర్ చేసుకుని మా శ్రీయాంశి పాపకి ఇదిగోండి కొంచెం రైస్ అయితే ఇదిగో తినదు కదా అందుకనేసి పైన వైట్ రైస్ లాంటిది ఉంటే పక్కన పెట్టారనమాట, కనీసం కొంచెమైనా తింటుంది కదా అనేసి. పాపం మా ఆశ్రిత్ బాబుకి ఆ చెప్పులు కొనేయాల్సిందండి కోటిలో. తర్వాత చార్మినార్లో చూసాం కానీ ఏం బాగాలేవన్నమాట అక్కడ. సో పిల్లలు ఆడపిల్లలకైతే శ్రీయాంశి పాపకి మోక్షకి ఏవో క్లిప్స్ గాజులు ఇలాంటివి ఉన్నాయి, కానీ ఆశ్రిత్ బాబుకి ఏం లేవు. పాపం వాడికి ఆ చెప్పులైనా కొనాల్సింది అని చెప్పేసి చాలా బాధ అనిపించింది అనమాట. వాడు అసలు ఏమీ కొనుక్కోలేదు, హైదరాబాద్ వచ్చాడు కానీ ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్టి కూడా వాడికి ఏం కొనలేదు. సో అదొకటి బాధ అనిపించింది. అండ్ నెక్స్ట్ అయితే రేపటి వ్లాగ్స్లో మీకు రేపటి నుంచి స్నో వరల్డ్కి వెళ్ళాము అది షేర్ చేస్తాను, తర్వాత చార్మినార్ వెళ్ళాము అవి షేర్ చేస్తాను, అండ్ ఇంటర్వ్యూ ఒకదానికి అటెండ్ అయ్యాను, జర్నీ వ్లాగ్, ఇవన్నీ వ్లాగ్స్ అయితే వరుసగా వస్తాయి. సో మిస్ కాకుండా చూడండి అన్నీ కూడా. అండ్ ఈ వ్లాగ్ అయితే చాలా షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అండి. అంటే ఇది ఒక టూ డేస్ వ్లాగ్ అండి. కోటి వెళ్ళాం కదా, అక్కడితో ఆ రోజైతే కంప్లీట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అనమాట. మేము బిర్లా మందిర్ వెళ్తున్నామండి. బిర్లా మందిర్ వెళ్ళిన తర్వాత మేము స్నో వరల్డ్కి, చార్మినార్కి ఇవన్నీ కూడా వెళ్ళాము. అవి నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. మళ్ళీ ఇప్పుడు అన్నీ క్లమ్జీ క్లమ్జీ అయిపోయి కలిసిపోతాయి అండ్ that lengthy కూడా అయిపోతాయి. సో అందుకని ఇక్కడ బిర్లా మందిర్ దగ్గరికి వచ్చేసాము. బిర్లా మందిర్ లోపలికి ఫోన్ not allowed కదండి, ఇక్కడ ఫోన్ అయితే మనం సబ్మిట్ చేసేసి పైకి వెళ్ళాలి. అందుకనేసి పైన అయితే ఏమీ వీడియోస్ షూట్ చేయలేదు. ఇంకా మేము ట్యాంక్ బండ్ కానీ ఇంకా కొన్ని కొన్ని అయితే అసలు వెళ్ళలేదండి. బిర్లా మందిర్ పైనుంచి ఒకటి అండ్ కార్లో అటు ఇటు వెళ్తున్నప్పుడు ఒకటి, ఆ ట్యాంక్ బండ్ అవి అయితే మాకు కనిపించాయి కదా, ఇంకా వాటి దగ్గర అయితే మేము పెద్దగా ఏం ఆగలేదు. సో నాకు దట్టు ఒకరోజు ఇంటర్వ్యూ అని, ఒకరోజేమో ఈవెంట్కి వెళ్ళాను కదా, చాలా దూరం వెళ్ళాను. ఆ రోజే ఒక రోజంతా గడిచిపోయింది. అండ్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి వెళ్ళింది కూడా ఒక పూట అయితే గడిచిపోయింది అనమాట. అంటే జర్నీయే వన్ అవర్ పైన పట్టేస్తుంది అనమాట అక్కడికి వెళ్ళాల్సిన. సో మా శ్రీయంశి బాబు చూసారా అటు ఇటు తిరుగుతుంది అనమాట. నిన్న నేను ఈవెంట్ వ్లాగ్ అయితే షేర్ చేశాను. యాక్చువల్గా అది జూన్ థర్టీ ఎయిత్ జరిగిందనమాట, నిన్నైతే పెట్టాను నేను. సో ఎవరైనా చూడకపోతే ఈవెంట్ వ్లాగ్ కూడా చూడండి. సో ఇక్కడ ఇవి చూసారా, ఇది వరకు నెమలీకలు ఉండేవి కదా, బుక్స్లో పెట్టి వాటికి ఆహారం కింద వేసేవాళ్ళము. ఎంతమందికి ఇవి గుర్తున్నాయి, ఎంతమంది ఇలా చేసేవారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మేము సరదాగా ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగుతున్నామండి, మా పిల్లలిద్దరూ అండ్ నేను మా హస్బెండ్. తర్వాత ఇంకా అదిగోండి బిర్లా మందిర్లో మేము దర్శనం చేసేసుకుని అక్కడి నుంచి బయటకు వచ్చామన్నమాట. అన్ని మెట్లు ఎక్కేసరికి మళ్ళీ నీరసం వస్తుంది, అందుకనేసి టిఫిన్ అయితే మార్నింగే చేసేసాము. ఇంకా కార్లో జర్నీలు ఇవన్నిటికీ టైం బోల్డ్ అంత పోతుంది కదా. సో ఇక్కడ ఏమైనా తాగుదామని చెప్పి ఆగాము. కొంతమంది చెరుకు రసం తాగారు, కొంతమంది నేను మా హస్బెండ్ అయితే బాదం మిల్క్ తాగాము. అండ్ ఏదో బ్లూ కలర్ గోలీ సోడా టైప్ ఉన్నాయి. టేస్ట్ కొంచెం చూసాను, ఏదో యాపిల్ జ్యూస్లో యాపిల్ మనకి యాపిల్ ఉంటుంది కదా అలా ఉంది. బట్ నాకు ఎందుకో తాగబుద్ధి వేయలేదు. ఒకటి బన్నీ తాగింది, ఒకటి మోక్ష తాగింది, అండ్ ఇంకొకటి తీసుకుని శ్రీయాంశి పాప ఆశ్రితం హాఫ్ ఆఫ్ చేసుకున్నారనమాట.
అమ్మ, మా నాన్నగారు, అత్తయ్య గారు చెరుకు రసం తాగారు.
ఈ కోటి బయట సారీ ఇక్కడ బయట కూడా మనకి ఏవో పెట్టారండి, బొమ్మలు, ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా. బట్ ఏం తీసుకోలేదు, చూసేసి లెఫ్ట్ రైట్ కొట్టేసాం ముందుకి. ఇక్కడ ఏదో మ్యూజియం అని చెప్పేసి పెట్టారు, అ- అదే సైన్స్ సెంటర్ అని చెప్పి పెట్టారనమాట, బిఎం బిర్లా సైన్స్ సెంటర్ అని. ఆ లోపలికి వెళ్ళాము, చూద్దాం అనుకున్నాం కానీ ఏం చూడలేదండి. అంటే అక్కడ స్పేస్ ఉంది, ముందు రోజు అమ్మ శ్రీయాంశి పాపను పట్టుకోవడం వల్ల ఆ స్పేస్లోకి రాలేకపోయింది. చూద్దాం అనుకుంది కానీ ఆ షో టైమ్స్ వేరే ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇక్కడ నుంచి అయితే స్నో వరల్డ్కి వెళ్తున్నాము. సో నెక్స్ట్ ఏం జరిగిందో ఇంకో వ్లాగ్లో షేర్ చేస్తాను.